పెద్ద ఆయనకు ఒక కాలేజీ ఉంది ఏం కాలేజీ బాయ్ ప్రజలారా వరదరాజరెడ్డి చెప్పే శ్రీరంగ నీతులే దూరేది ఆడుకో చెప్పేది శ్రీరంగ నీతులు దూరేది ఆడుకో ఆయన సొంత కాలేజీ కామిశెట్టి డిగ్రీ కాలేజీ పీజీ కాలేజీ ఎయిడెడ్ కాలేజీ గవర్నమెంట్ శాలరీస్ ఇస్తాది దీంట్లో మా రామేశ్వరం డ్రైవర్ పని పనిచేస్తున్నాడు ఉద్యోగస్తుడంట పురుషోత్తం నక్కలి దిన్యా ఉద్యోగస్తుడు బొమ్మగాడు నీకు వంట చేసి పెట్టేవాడు బొమ్మగా పాపిన నీకు సేవ చేసి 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 ఊడిగా చేసినాడు ప్రసాద్ ప్రసాద్ ఉండాడు ఉన్నాడు మన సుబ్బరాయుడు ఉన్నాడు వీళ్ళందరూ పిఏ ప్రసాద్ శుభప్రసాద్ వీళ్ళందరూ నీ కాలేజీలో లో పనిచేసే ఉద్యోగస్తులు ఏ బుద్ధన్నా వీళ్ళు కాలేజీలో పనిచేసినారా పెద్ద సుబ్బరాయుడేమో నీకు బండి తోలి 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 ముప్పై ఐదు సంవత్సరాల పిల్ల ఆ పిల్లోని జీవితం వయసు నుంచి ఈ రోజు ఆయన కొడుకులకు పెళ్లి చేసేంత వరకు నీకు తోలి వెన్నుపు సరిగిపోయింది అటు నాశనం చేసి మేము మేమురించినాం అతని మన హార్ట్ ఏదో ప్రాబ్లం వచ్చి సీరియస్ అయితే మేము రక్షించినాం అతని కొడుకు మేము ఉద్యోగం వేసినాం జీతం కాలేజీలో కాలేజీలో ఉద్యోగము జీతం తీసుకున్నారు నీ బండి వంట చేసి పెట్టినాడు నలభై ఏళ్ళు వాడు ముషిలో అయిపోయినాడు చేసి చేసి నీ బువ్వ చేసి పెట్టి ప్రసాద్ నీ పిఏ వాడు ఫోన్లు ఏళ్ళు తిప్పి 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 వాడు కోసం సేవ చేసి నీ కాలేజీలో ఉద్యోగస్తుడు జీతం ఆడ నీకు పని చేసినాడు పిఎ వీళ్ళందరూ ప్రభుత్వ కాలేజీలో ఎయిడెడ్ కాలేజీలో పనిచేసి రికార్డులో ఉండి ఆడ తీసుకొని ఒక్కరోజు కూడా కాలేజీలో పనిచేయకుండా నీకు నీ రాజకీయానికి సేవ చేసిన దీనికి సమాధానం నువ్వు చెప్పగలిగితే ముందు మళ్ళీ ఇతరులను విమర్శించేదానికి నీకు ఈ పొద్దుటూరు పట్టణంలో పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరూ చెప్తానా ఎవరు ఎవరినైనా విమర్శించే దానికి అధికారం ఉందేమో కానీ పెద్ద ఆయనకు మాత్రం విమర్శించే అధికారం ఎవరు విమర్శించే అధికారం లేదు ఏ విషయంలో కూడా నీ ఇష్టం కారణం ఎందుకంటే ఆ విమర్శించే ప్రతి తప్పు ఆయన ఉంటాడు అబద్ధాలు చెప్పకూడదు అన్నాడు ఆడనుకో పచ్చి అబద్ధాలు చెప్పినాడు పదవి వ్యామోహం లేదనుకో విపరీతమైన పదవి వ్యామోహం ఉంది నేను ఎవరితో లెక్క అంటాడు వాళ్ళ కొడుకు ద్వారా అన్ని పనులు చెప్పినాడు కాంట్రాక్ట్ చెప్పించినాడు డబ్బులు వచ్చినాడు యాది తీసుకోలేను ఏ లంచాలు తీసుకోలేను పైప్ లైన్ తీసుకోలేదా కాంట్రాక్ట్ లంచాలు తీసుకోలేదా లేకుంటే సజ్జల దివాకర్ రెడ్డి దగ్గరికి పోయి ఆ రోజు మైనింగ్ దానికోసమే ఏడు కోట్ల ఐదు కోట్లు లెక్క తీసుకోలేదా ఏం చేయలేను నువ్వు ఈ ఇప్పుడు ఎవరు ఎవరైనా విమర్శించేదానికి అధికారం ఉందిగా నువ్వుగా విమర్శించేదానికి అధికారమే లేదు ఇక నా పరిస్థితి అంటావా మున్సిపాలిటీకి సంబంధించి నువ్వు చెప్పిన పద్మావతి ఎవరో నాకు తెలియదు నువ్వు చెప్పిన గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరో నాకు తెలియదు నా దగ్గర ఏ వాళ్ళు లేరు నా దగ్గర ఉండేది సిన్నోడు అనేవాడు ఉన్నాడు ఎవరు సిన్నోడు అనేవాడు ఉన్నాడు ఆ సిన్నుడు అనేవాడు కూడా పారిశుద్ధ కార్మికుడు వాడు అక్కడ పని చేస్తాడు బదిలీ పెట్టుకున్నాడు ఏది బదిలీ పెట్టుకున్నాడు నా ఇంట్లో పని చేస్తాడు ఎనిమిది వేల రూపాయలు జీతం ఇస్తా ఎంత ఎనిమిది వేల రూపాయలు జీతం ఇస్తా బదిలీ పెట్టుకునే అవకాశం నీకు ఒకనికే కాదు అందరికీ అవకాశం ఉంది బదిలీ పెట్టుకునే అవకాశం నేను శానిటేషన్ వర్కర్లకు కరోనా వస్తే ఇరవై ఐదు లక్షలు ఇచ్చినాయి నిన్న వాళ్ళకు ధర్నా చేసినారంటే కదా ఆరు లక్షల రూపాయలు ఇచ్చినాయి నిన్న జీతాలు రాలేదంటే ఆటో వాళ్ళకు పదహారు లక్షలు ఇచ్చినాయి నేను వాళ్ళు చేసిన సహాయానికి లెక్కలు వేసుకుంటే నాకు ఐదు వందల మంది వర్కర్లు పనిచేయాలి నన్ను విమర్శించేది నన్ను విమర్శించడానికి కావాల్సిన అర్హత స్థాయి నీకు లేదు నీకు చదివే లేదనుకునే సంస్కారం కూడా లేదు సంస్కారం ఉండేవాడు ఎవరు తెలిసినా అబద్ధాలు చెప్పకుండా ఉండేవాడు సంస్కారం ఉండేవాడు ఎవరు తెలిసినా ఎదురువాని యొక్క తప్ప పురుని పూర్తిగా విచారించుకొని మాట్లాడడమే సంస్కారం అట్లా తెలుసుకోకుండా అబద్ధాలతో వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని బలహీనపరిచే విధంగా హీనపరిచే విధంగా మాట్లాడతారు చూడి వాడు సంస్కార హీనుడు అంటారు నీకు చదువు లేదు నీకు సంస్కారం లేదు